మహాజ్యోతిర్మయాయాలంపురే క్షేత్ర విరాజనే జోగుళా శక్తియుక్తాయ బ్రహ్మేశానాయ మంగళం. ఓం శ్రీమాత్రే నమః. కార్తీక మాసం అత్యంత పవిత్రమైన మాసం కావడంతో అందులో ఈరోజు కార్తీక పౌర్ణమి కావడం చేత వివిధ ప్రాంతాల నుంచి తరలి వచ్చినటువంటి భక్తులు జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామివారి ఆలయాన్ని దర్శించుకుంటున్నారు. పవిత్రమైన ఉత్తరవాహిని తుంగభద్రా నదిలో పుణ్యస్నానాలు ఆచరించి ఆలయాన్ని దర్శించుకుంటున్నారు. ఈ క్రమంలో స్వామివారికి అభిషేకాన్ని నిర్వహిస్తున్నారు. భక్తులంతా కూడా కార్తీక మాసం అందులో కృతికా నక్షత్రం కూడుకున్నది కావడంతో ఈరోజు కార్తీక దీపాలు వెలిగిస్తున్నారు. దేవస్థానం తరపున ప్రదోషకాలంలో సహస్ర దీపాలంకరణ నిర్వహిస్తారు. దేవస్థానం తరపునే నూనె, ఒత్తి, ప్రమిదలు భక్తులకు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఉత్సవ విగ్రహాలను ఊరేగింపుగా పల్లకిలో ఆ యొక్క పుష్కర్ ఘాట్ దగ్గరకు తీసుకురావడం జరుగుతుంది. అక్కడ నదీమా తల్లికి దశవిధ హారతులు సమర్పించిన అనంతరము జ్వాలా తోరణం కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించి స్వామివారి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా విజ్ఞప్తి.